Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, sub juniors విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారికి ఇచ్చే బహుమతి అండి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ అండి. చూడగానే చాలా చక్కగా ఉంది, ఒకసారి చూద్దాము. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ అండి. ఫ్రెండ్స్, నాకు లైవ్కి అవకాశం ఇవ్వలేదండి, దయచేసి అర్థం చేసుకోండి, తప్పుగా అనుకోకండి. వీడియోస్ అయితే తీస్తున్నాను, ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తాను. Royal Enfield bullet sub juniors విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారికి ఇచ్చే బహుమతి అండి. ఇదిగోండి. Thank you అండి. చూశారు కదా బుల్లెట్, ముందు డిస్క్ బ్రేకు, వెనక కూడా డిస్క్. చూశారు కదండి. Thank you.